ప్రాచీన శాస్త్ర గ్రంథాలు ఎవరు రాశారో విపులంగా తెలుసుకునే ఈ వీడియో, ఈ అద్భుతమైన వీడియో మీకోసమే. మన ప్రాచీన ఋషి పుంగవులందరూ శాస్త్రవేత్తలే. పరిశోధన కోసం జీవితకాలమంతా పరితపించిన వారే. జగత్ కళ్యాణ కోసం బ్రహ్మచర్యం స్వీకరించి పాటుపడ్డవారే. ఈనాటి మన సుఖాలన్నీ వారి త్యాగ ఫలితంగా మనకు లభించినవే. మన భావాలకు భాష కల్పించి ఇచ్చింది ఆ పుణ్యాత్ములే. వారందరికీ మన జాతి తరపున వందనం, అభివందనం. ఈనాడు మనం చూస్తున్న, అనుభవిస్తున్న, ఆనందిస్తున్న సమస్తము ఏనాడు మన rushulu కనిపెట్టినవే. అంత త్వరగా నమ్మలేం, కానీ ఇది నిజమైన నిజం. విమానాలను, విద్యుత్తును, దూరవాణి విశేషాలను మన rushulే కనుగొన్నారు. వైద్యశాస్త్రాన్ని, ఆపరేషన్లను, ప్లాస్టిక్ సర్జరీలను మనవారే మొదట కనుగొన్నారు. విటమిన్లు కూడా మొదట గుర్తించింది భారతీయ ఋషులే. భూమి గుండ్రంగా ఉంటుందని గుర్తించింది కూడా భారతీయ ఋషులే. అతి కాముకత్వం, విశృంఖల శృంగారం అనేక రోగాలను సృష్టిస్తుందని, ఏనాడో ఒకనాటికి జీవితాన్నే బలి తీసుకుంటుందని మొదటగా గుర్తించింది భారతీయ ఋషులే. మానవ పురోభివృద్ధికి ఆధ్యాత్మిక రంగం కూడా అత్యావశ్యకమని గుర్తించింది మన భారతీయ ఋషులే. బహులైంగికత్వం వలన జాతి వృద్ధి జరగదని, శక్తిమంతులు బుద్ధిమంతులు జాతికి దూరమైపోతారని పురుషులకు ఏకపత్ని వ్రతాన్ని, స్త్రీలకు పాతివ్రత్య వ్రతాన్ని శాసించింది భారతీయ ఋషులే. శక్తిపూరకమైన బి విటమిన్ కలిగిన వరి, గోధుమ, జొన్నలు ప్రధాన ఆహారంగా అలవాటు చేసిన వారు మన భారతీయ ఋషులే. మానవాభివృద్ధికి మనుషులే ముఖ్యం కానీ ధనం కాదని బోధించింది భారతీయ ఋషులే. మనుషులకు ఉపకరించి సేవ చేసే అడవి జంతువులను ఆవు, మేక, గుర్రం, పంది, కుక్క, పిల్లి, గాడిద, గేదె, కోడి, ఏనుగు వంటి మొదలైన శాకాహార జంతువులను జనవాసాలకు పెంపుడు జంతువులుగా చేసింది మన భారతీయ ఋషులే. స్త్రీ పురుషునికి వివాహం అనే సంబంధాన్ని సృష్టించింది భారతీయ ఋషులే. తోడబుట్టిన వారితో కామకలాపాలు నిషిద్ధమని మనుషులలో పవిత్ర బంధాన్ని స్థాపించింది మన భారతీయ ఋషులే. అలనాటి ఋషులందరికీ కోటాను కోట్ల అభివందనాలు. భరద్వాజ మహర్షి ఆకాశంలో ప్రయాణించదగిన రకరకాల విమానాల నిర్మాణం గురించి, సముద్ర ప్రయాణానికి ఉపయోగపడే పెద్ద పెద్ద పడవల వంటి ఓడల గురించి, భూమి మీద అతి వేగంగా సంచరించగల మహారథాల గురించి యంత్రశాస్త్రాన్ని వ్రాశాడు. అగస్త్య మహర్షి భూమి, విద్యుత్, సౌరశక్తి, అగ్నిశక్తి మొదలైన శక్తుల గురించి శక్తి శాస్త్రాన్ని వ్రాశాడు.
అత్రి మహర్షి ఆకాశంలోని పరివర్తనలు, మేఘాల చలనాలు, వర్షాలు, మెరుపులు, పిడుగులు మొదలైన వాటి గురించి వాతావరణ శాస్త్రం వ్రాశాడు. విశ్వామిత్ర మహర్షి రకరకాల అస్త్రాలు ప్రయోగించే విధానం, దీక్ష, సంగ్రహణం, సిద్ధాంత ప్రయోగం అనే 4 విభాగాలుగా రకరకాల ఆయుధాల నిర్మాణం గురించి వ్రాశాడు. ధన్వంతరి, అగ్నివేశుడు, అత్రి భరద్వాజులు వైద్యశాస్త్రం వ్రాశారు. వృక్షాలు, లతలు, మొక్కలు మొదలైన వాటి గురించి, వాటి ఉపయోగాల గురించి వ్రాశారు. అశ్విని కుమారుడు ధాతుశాస్త్రం గురించి వ్రాశాడు, అనగా రసశాస్త్రం. ఘన పదార్థాలను ద్రవీకరించడం, ద్రవ పదార్థాలను ఘనీకరించడం, బంగారం, వెండి, రాగి మొదలైన లోహాల గురించి వివరించే శాస్త్రం ఇది. భరతముని సంగీతం, నాట్యం మొదలైన గాన నృత్యాలను వివరించే గంధర్వ శాస్త్రాన్ని వ్రాశాడు. కశ్యప మహర్షి ఇనుప మొదలైన లోహాలను ఉపయోగించకుండా భవంతులు, వంతెనలు తయారు చేయడం, శిల్పాలు చెక్కడం, వాటి కొలతలు మొదలైన వాటి గురించి వ్రాశాడు. కండిక మహర్షి శబ్దశాస్త్రం వ్రాశాడు. వాల్మీకి మహర్షి అక్షర లక్ష అనే సర్వశాస్త్రం వ్రాశాడు. దీనిలో సర్వశాస్త్రాలు ఉన్నాయి. గణితశాస్త్రం, ఖనిజ శాస్త్రం, భూగర్భ శాస్త్రం, వాతావరణ శాస్త్రం మొదలైనవెన్నో ఉన్నాయి. సుకేశముని పాకశాస్త్రం వ్రాశాడు. రత్నశాస్త్రాన్ని వాత్స్యాయనుడు వ్రాశాడు. మతంగ ఋషి యోచనాశాస్త్రం వ్రాశాడు. ఆర్యభట్టు సున్నా కనుక్కోకముందు గణితం కష్టతరంగా ఉండేది. వేల వేల ప్రాచీన మహర్షుల శ్రమ ఫలితాన్ని మనం ఇప్పుడు ఎంతో హాయిగా అనుభవిస్తున్నాం. పూర్వకాలం వారిని ఈసడించి మాట్లాడుతున్నాం. ఋషి సాంప్రదాయాన్ని అవహేళన చేస్తున్నాం. ఎవరి అమ్మ ఎంత గుణంగా ఉన్నా మన అమ్మే మనకు పరమ దేవత కదా.